మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఆ శ్రీమన్నారాయణుడి అంశ దేవకీదేవి అష్టమ గర్భంలో ప్రవేశించింది. దేవకీదేవి చెరసాలలో ఉన్న కంసుడు ఆ దేవకీదేవి పైన ఒక కన్నేసే ఉంచాడు. దేవకీదేవి గతములో గర్భవతిగా ఉన్నప్పటికంటే ఇప్పుడు ఆమెలో ఒక భిన్నత్వాన్ని, ఒక విలక్షణత్వాన్ని గమనిస్తూ ఉన్నాడు కంసుడు. ఆమె యొక్క ముఖ వర్చస్సులో కానీ, దేహ కాంతిలో కానీ, ఆమె నడకలోని సొగసులో కానీ చాలా మార్పును గమనించాడు. ఆ శ్రీహరి అంశ ప్రవేశించి ఉంటుందేమో అనేటటువంటి ఒక అనుమానము, ఆందోళన కంసుడిలో ప్రవేశించాయి. పోనీ ఈ స్థితిలోనే గర్భవతిగా ఉండగానే దేవకీదేవిని అంతమొందిద్దామా అనే ఆలోచన వచ్చినప్పటికీ కూడా లోకం కంసుడు మరీ ఇంత నీచుడా, చెల్లెల్ని గర్భిణి అని కూడా చూడకుండా ఒక అబలని చంపాడనేటటువంటి ఆ అప్రతిష్ట, అది ఆ అప్రతిష్టతో బ్రతకడం నరకంలో నరకంలో ఉన్నట్టే. కాబట్టి ఆ క్రౌర్యమైనటువంటి ఆలోచనను విరమించుకొని దేవకీదేవి ప్రసవించిన తరువాత పురిట్లోని ఆ బిడ్డను చంపాలనే నిర్ణయానికి వచ్చాడు కంసుడు. దేవకీదేవికి పుట్టబోయే ఆ బిడ్డ మీద పగ పెంచుకున్న కారణంగా కంసుడు ప్రతిక్షణము కూడా ఆ ఆలోచనలతోనే కాలం గడుపుతూ ఉన్నాడు. ఇతర విషయాలన్నీ మర్చిపోయాడు. తిరుగుచు కుడుచు త్రాగుచున్ అరుగుచు కూర్చుండి లేచు చనవరతంబున్ హరి తలచి తలచి జగమా హరిమయమని చూచే కంసుడారని అలుకన్. కంసుడు విష్ణుమూర్తి మీది చల్లారని కోపంతో తిరుగుతున్నా, భోజనం చేస్తున్నా, త్రాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేస్తున్నా, ఇలా అన్ని వేళల్లో ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ జగత్తంతా విష్ణుమయంగా చూడసాగాడు. విష్ణువు విశ్వమయుడు కదా. ఒక విధంగా కంసునిది విష్ణుభక్తే, కాకుంటే అది వైరభక్తి. అందువల్లనే ఆ వైరభక్తునికి జగత్తంతా విష్ణుమయంగా గోచరిస్తూ ఉంది.
శ్రవణరంధ్రములనే శబ్దంబు వినబడున్ అది హరిరవమని ఆలకించు. అక్షిమార్గమున నెయ్యది చూడబడు అది హరిమూర్తిగానోపునంచు జూచు. తిరుగుచో దేహంబు తృణమైన సోకిన హరికరాఘాతమోయనుచునులుకు. గంధంబులేమైన ఘ్రాణంబు సోకిన హరిమాలికా గంధమనుచునదురు. పలుకులెవ్వి అయిన పలుకుచో హరి పేరు పలుకబడియననుచు భ్రమసి పలుకు. తలపులెట్టివైన దలచి ఆ తలపులు హరితలంపులనుచు నలుగదలచు. కంసుడు చెవులకు ఏ శబ్దం వినపడినా అది విష్ణుదేవుని మాటేమో అని వింటాడు. కంటికి ఏది కనిపించినా అది విష్ణుమూర్తి రూపమే కాబోలు అని చూస్తాడు. తాను తిరిగేటప్పుడు శరీరానికి ఒక గడ్డిపోచ తగిలినా అది విష్ణుమూర్తి చేతి దెబ్బేమో అని ఉలిక్కిపడతాడు. ముక్కుకు ఏ సువాసన సోకినా అది ఆ హరిమెడలోని వనమాలికా సుగంధమేమో అని అదిరిపడతాడు. ఏ మాటలు పలికినా అవి విష్ణు నామాలని భ్రమపడతాడు. ఎటువంటి ఆలోచనలు వచ్చినా అవి విష్ణుమూర్తిని గూర్చిన ఆలోచనలేమో అని ఆగ్రహపడతాడు. కాబట్టి సాధారణ భక్తి కంటే కూడా వైరభక్తే చాలా ప్రగాఢమైందిగా చెబుతారు. అది వ్యక్తిని హరి దగ్గరకి త్వరగా చేర్చేటటువంటి ఒక మార్గం. అందువల్లనే జయ విజయులు రాక్షస జన్మలెత్తి శ్రీహరికి వైరభక్తులై త్వరగా శాపం విముక్తి పొందడానికి నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో అలా దేవకీదేవి అష్టమ గర్భాన్ని ధరించి చెరసాలలో ఉన్న సమయంలో అనుచరులతో కూడి దేవతలు నారదాది మహామునులు వెంటరాగా బ్రహ్మదేవుడు, శివుడు దేవకీదేవి ఉండే చెరసాలకేతెంచి ఆమె గర్భములో శిశువు రూపములో ఉండే శ్రీ మహావిష్ణువును ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నారు. సత్యవ్రతుని నిత్య సంప్రాప్తి సాధను కాలత్రయమునందు గలుగువాని భూతంబులైదును పుట్టుచోటగువాని ఐదు భూతంబులందమరువాని ఐదు భూతంబులు అడగిన పిమ్మట బరగువానిని సత్యభాషణంబు సమదర్శనంబును జరిపెడువానిని నిన్నాశ్రయింతుము. నీ అధీనమాయ చేత ఎరుకమాలిన వారలు పెక్కుగతుల నిన్ను చేరుకొందురు. ఎరుగ నేర్చు విబుధులు ఏకచిత్తంబున నిఖిలమూర్తులెల్ల నీవయండ్రు. మహానుభావ, నీవు సత్యాన్ని వ్రతంగా కలిగిన వాడివి, మోక్షప్రాప్తికి సాధన రూపమైన వాడివి, భూత భవిష్యత్ వర్తమానాలు మూడింటిలో ఉండేవాడివి, పంచభూతాలకు పుట్టుక స్థానమైన వాడివి, పంచభూతాలలో అంతర్యామిగా ఉండేవాడివి, పంచభూతాలు ప్రళయకాలంలో అంత అంతరించిన తరువాత కూడా మిగిలి ఉండేవాడివి. సృష్టిలో ఉన్న సత్యమనేదే నీ వాక్కు. నీ మాయ చేత జ్ఞానము కప్పబడి అజ్ఞానం ఆవరించిన వారు నీ యందు భేదభావం వహించి ఉంటారు. కానీ జ్ఞానులైన పండితులు మాత్రం ఒకే మనస్సుతో ఆలోచించి అన్నీ నీవే అంటారు. ప్రకృతి యొక్కటి పాదు ఫలములు సుఖదుఖములు రెండు గుణములు మూడు వేళ్ళు తగు రసంబులు నాలుగు ధర్మార్థముఖరంబులు ఎరిగెడి విధములైదింద్రియంబులు ఆరు స్వభావంబులాశోకమోహాదులూర్ములు ధాతువులొక్క ఏడు పై పొరలెనిమిది ప్రంగలు భూతంబులైదు బుద్ధియు మనోహంకృతులును రంధ్రములు తొమ్మిదియు కోటరములు ప్రాణపత్ర దశకంబు జీవేశ పక్షియుగముంగలుగు సంసార వృక్షంబు గలుగజేయగావ అడగింపరాజ ఒక్కరుడవీవా. జీవులందరికీ ఈశ్వరుడు నీవు. ఈ సృష్టిలో సంసారం అనే వృక్షం ఒకటి ఉంది. మూల ప్రకృతి పాదుగా, సుఖదుఖాలు రెండు ఫలాలుగా, సత్వరజస్తమో గుణాలు మూడు వేళ్లుగా, ధర్మార్థ కామ మోక్షాలుగా చెప్పబడే నాలుగు పురుషార్థాలు రసాలుగా, శబ్ద స్పర్శ రూప రసగంధాలను తెలుసుకునే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఐదు ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలుగా, ఆకలి, దప్పిక, శోకం, మోహం, ముసలితనం, మరణం అనే ఆరు ఊర్ములు ఉత్పత్తి, అస్తిత్వం, వృద్ధి, విపరిణామం, అపక్షయం, వినాశమనే సాధనాలుగా, రసం, రక్తం, మాంసం, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రం అనే ఏడు ధాతువులు ఆ వృక్షానికి పై పొరలుగా, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలు, బుద్ధి, మనస్సు, అహంకారం అనే మూడు, మొత్తం ఎనిమిది కొమ్మలుగా, రెండు కళ్ళు, రెండు చెవులు, ముక్కు రంధ్రాలు రెండు, మలమూత్ర ద్వారాలు రెండు, నోరు ఒకటి, మొత్తం తొమ్మిది రంధ్రాలు చెట్టు తొర్రలుగా, ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమానములనే పంచప్రాణాలు, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయాలనే ఐదు ఉపప్రాణాలు, మొత్తం పది ప్రాణాలు ఆకులుగా, జీవుడు ఈశ్వరుడు పక్షుల జంటగా నివసించి ఉండే సంసార వృక్షాన్ని పుట్టించటానికి, రక్షించటానికి, నశింపజేయటానికి ప్రభువైన నీ ఒక్కడివే. సామాన్య దృష్టికి ఇంత అద్భుతమైనటువంటి ఈ సంసార మహావృక్షాన్ని సృష్టించేది బ్రహ్మ, రక్షించేది విష్ణువని, లయం చేసేది శివుడని అనిపిస్తుంది. కానీ తాత్వికంగా లోతుగా ఆలోచించి చూస్తే ఉన్నది ఒక్క పరమాత్మే. ఏకం సత్. పరమాత్మ నామ రూప గుణాలు లేనివాడు. ఆయన తనంతకు తానుగా గుణాత్మకుడు, త్రిగుణాత్మకుడు అయినప్పుడు సృష్టి స్థితి లయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పరమాత్ముడు ఒక్కడే అంటూ దేవతలంతా ప్రార్థిస్తున్నారు. మిత్రులారా, తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.